ఏ కార్తీక్, చెప్పమంటావా?
నీకేదో సరదాగా పంపిస్తే నిజం చెప్పనా అని నన్ను అడుగుతావేంటత్తా?
తప్పదురా, నిజం చెప్పాల్సిందే.
ముందు మీరు చెప్పండి అమ్మా.
అతా ప్లీజ్ చెప్పొద్దు.
బావా నువ్వు ఆగు. అమ్మా మీరు చెప్పండి. తాతయ్య మీరైనా చెప్పమనండి.
సుమిత్ర, ఇంకా దాచడం కష్టం. ఆ నిజం చెప్పే అమ్మా.
తాత
అరే, భార్యాభర్తల మధ్య రహస్యాలు ఉండకూడదురా. నువ్వు చెప్పమ్మా.
ఆ సరే చెప్తాను. అసలేం జరిగిందంటే, నువ్వుండ్రా.
వద్దత్తా, వద్దు.
నువ్వు అడ్డుపడొద్దు బావా, నువ్వు చెప్పమ్మా.
చెప్పమంటారా? చెప్పేస్తాను.
చెప్పండమ్మా.
కాంచన వదినకి ఆడపిల్లలంటే చాలా ఇష్టం. కొడుకు పుట్టాక కూతురు పుట్టలేదన్న బాధని కార్తీక్ని ఆడపిల్లగా తయారు చేసి తీర్చుకునేది. వీడికి జుట్టు పెంచి జడలు వేసేది, పూలు పెట్టేది, గౌన్ వేసేది. అలా ఓ పండగ రోజు వీణ్ణి ఆడపిల్లలా తయారు చేశాక పిల్లల్ని ఆట పట్టిస్తూ ఏదో పెళ్లి టాపిక్ వస్తే ఆడపిల్ల వేషంలో ఉన్న కార్తీక్ని మా చుట్టాలబ్బాయి ఒకరు పెద్దయ్యాక పెళ్లి చేసుకుంటా అని చెప్పాడు. ఆడపిల్ల కాదురా మగాడంటే వినడే. వీణ్ణి బుగ్గ మీద ముద్దు కూడా పెట్టుకున్నాడు. అది చూసి మేమంతా ఒకటే నవ్వు. వీడు కోపంలో వాడి మూతి మీద గుద్దాడు. పాపం ఏడ్చుకుంటూ వాడు వెళ్ళిపోయాడు. ఈ విషయం వీళ్ళ స్కూల్లో ఎక్కడ తెలిసిపోతుందో అని ఈ ఊళ్ళో చదవను అన్నాడు. చివరికి వాళ్ళ మామయ్యే సర్ది చెప్పారు.
చాలా పెద్ద కథే జరిగింది బావా.
ఆ తర్వాత బావ జుట్టొద్దని గుండు చేయించుకున్నాడంట.
గుండెతో ఉన్న ఫోటో ఉందా బావా?
ఉంది దీపా, రా చూపిస్తాను, రా రా రా.
నవ్వించాలనుకునే ప్రతి ఒక్కడు ఆనందంగా ఉండాల్సిన అవసరం లేదా? ఎంత బాధని లోపల పెట్టుకుని పైకి నవ్వుతున్నావో నాకు తెలుసు. Thanks రా. నీ వల్లే సుమిత్ర నవ్వడం చూస్తున్నాను. నాన్న కాసేపు బాధ మర్చిపోవడం చూస్తున్నాను. Thanks రా.
నేనే శాంపిల్స్ ఇవ్వాలా?
ఏంటమ్మా నువ్వు నువ్వసలు సుమిత్ర గారి కూతురేనా?
నీ భవిష్యత్తు కాస్త ఇబ్బందికరంగానే ఉందమ్మా. సాలెగూడులో చిక్కుకున్న జీవిలాగా ఇబ్బంది పడుతున్నావు. ఆ గూడు నుంచి నువ్వు బయటపడే సమయం వచ్చింది.
దాస్మావి కనిపించట్లేదని పోలీస్ కంప్లైంట్ ఇస్తా.
జోస్నా, భోంచేద్దాం పద.
నీకు ఆకలి తెలుస్తుందా గ్రాని?
ఆకలి తెలుస్తోంది, భయమూ తెలుస్తోంది.
నాకు మాత్రం భయమే తెలుస్తుంది, ఇంకేం తెలియట్లేదు.
రిపోర్ట్స్ గురించే కదా?
రిపోర్ట్స్ అంటే కాగితాలు కాదు, మన జీవితాలు. మనం ఇన్నాళ్లుగా దాస్తున్న నిజాన్ని బయట పెట్టే సాక్ష్యాలు.
నేను చేసిన పాపాలన్నీ కట్టకట్టుకుని ఒకేసారి ఇంటికొచ్చేలా ఉన్నాయి.
వస్తే ఇద్దరం పోతాం.
అయ్యో, ముందు దాసుగాడు ఎక్కడికి పోయాడో తెలుసుకోవాలి.
తెలుసుకుని ఏం చేస్తాం?
అసలైన వారసురాల్ని తీసుకురమ్మంటాను.
అదే పనిలో ఉన్నట్టున్నాడు.
అందుకే కనిపించడం లేదంటావా?
నీకు ఎవరి మీదైనా అనుమానం ఉందా?
ఉంది, నీ మీదే.
ఎవరి మీద?
నువ్వెందుకో నా దగ్గర కూడా నటిస్తున్నావనిపిస్తోంది.
గ్రానీ!
అయితే నిజంగానే నా కొడుకు గురించి నీకు తెలీదా?
ఎన్నిసార్లు అడుగుతావు గ్రానీ? మనలో మనం ఇలా కొట్టుకు చావాలని. బావ నీకు అనుమానం వచ్చేలా ఆ తాయెత్తు గురించి చెప్పాడు. నువ్వేమో రాబోతున్న ప్రమాదం గురించి మర్చిపోయి అసలైన వారసురాల్ని వెతుక్కుంటూ పోయినా నీ కొడుకు గురించి ఆలోచిస్తున్నా. ఒక్కటి మాత్రం నిజం గ్రానీ, ఇది నాతో మాత్రమే పోదు. పిల్లల్ని మార్చినందుకు నిన్ను, నిజం తెలిసినా చెప్పనందుకు నీ కొడుకుని, ఎన్ని రోజులు నాటకాలాడినందుకు నన్ను ఎవ్వర్నీ వదిలిపెట్టరు. తాత కోపం గన్నులో బుల్లెట్ లాంటిది. అది తగిలితే ఇంట్లో నుంచైనా పోతాం, ఈ భూమి మీద నుంచైనా పోతాం. ఇప్పుడు మనల్ని మనం కాపాడుకోవాల్సిన టైం వచ్చింది గ్రానీ.
నాకైతే రిపోర్ట్స్ ఎప్పుడొస్తాయో అని కాళ్ళు చేతులు వణుకుతున్నాయే. ఇది నేను కష్టపడి కట్టుకున్న కలల కోట. దీన్నంత తేలిగ్గా కూలిపోనివ్వను. కాని ఏం చేయాలో అర్థం కావడం లేదు. ఈ వయసులో నాకు ఈ టెన్షన్స్ అవసరమా?
నీకు పోయేదేం లేదు గ్రానీ. మహా అయితే కొడుకు దగ్గరికి పోతాం. కానీ నేను సర్వం కోల్పోతాను. రిపోర్ట్స్ గురించి ఎంత భయంగా ఉందో, దాన్ని అడ్డు పెట్టుకుని బావేం చేస్తాడో అని అంతే భయంగా ఉంది.
దీపా, ఈ డబ్బులు అమ్మకిచ్చే.
ఈ డబ్బులేంటి?
రెంట్ డబ్బులు.
ఎవరిచ్చారు? తాత?
కాదు.
మామయ్య గారా?
కాదు.
మరెవరిచ్చారు?
ఎవరిస్తే ఏంటి దీపా?
అప్పు చేసావా?
ఇప్పటికే నా కారణంగా మీరు పడుతున్న కష్టాలు చాలు. ఇంకా నేను మిమ్మల్ని బాధపెట్టలేను. ముందైతే ఈ డబ్బులు అమ్మకిచ్చి హౌస్ రెంట్ కట్టమను.
రెంట్ పరిస్థితి ఓకే, మా అమ్మ పరిస్థితి ఏంటి?
రిపోర్ట్స్ రానివ్వు.
రిపోర్ట్స్ వచ్చినా ఏం జరుగుతుందో మనకు తెలీదా?
తెలుసు.
ఈ రోజంటే మా అమ్మని నవ్వించడానికి ఫోటో పంపించావు. రేపు నిజం తెలిసాక బాధపడకుండా ఉండడానికి ఏం చేస్తావు?
తెలీదు.
జోష్న సొంత కూతురు కాదన్నప్పుడు అసలు కూతురు ఎక్కడో ఉండాలి కదా అని అడిగితే?
నీ పేరు చెప్తాను.
అదేదో ముందే చెప్తే మంచిది కదా.
ఎవరికి చెప్పాలి? అత్తగా?
ముందు తాతకి, తర్వాత నాన్నకి, ఆ తర్వాత మా అమ్మకి.
నిజమని ఎలా నిరూపిస్తాం?
దాసుబాబాయిని పిలిచి.
దాస్ మామ ఎక్కడున్నాడో తెలియదు, ఏమయ్యాడో తెలియదు. ఫోన్ చేస్తే లిఫ్ట్ చేయడు. నా అనుమానం జోస్న మీదే.
ఇప్పుడున్న పరిస్థితుల్లో తను మాత్రం ఏం చేస్తుంది?
ఏదో ఒకటైతే చేస్తుంది.
రిపోర్ట్స్ మ్యాచ్ అయ్యేలా చేస్తే?
ఖచ్చితంగా మ్యాచ్ అవ్వవు. అత్తకి జ్యోత్స్న శాంపిల్స్ మ్యాచ్ అవ్వవు అని డాక్టర్ చెప్తారు చూడు.
ఏంటి, సుమిత్రకి జ్యోత్స్న శాంపిల్స్ మ్యాచ్ అవ్వవా?
ఆరోగ్యం గురించి ఆలోచించాలి కదా. ఇప్పటి వరకు టాబ్లెట్స్ వేసుకోలేదంటే ఏమనాలి?
ఏమైందిరా? నువ్వు కూర్చోమ్మా.
చూడు నాన్న, టైం టు టైం టాబ్లెట్స్ వేసుకోవాలని డాక్టర్ గారు చెప్పారు. సుమిత్ర టాబ్లెట్స్ వేసుకోలేదు. ఏమని అడిగితే భోజనం చేయలేదు అంటుంది. నేను తినేటప్పుడు నువ్వు కూడా తిను అంటే తర్వాత చపాతీ తింటాను అంది. ఇప్పుడేమో తినాలి అనిపించట్లేదు అంటోంది. ఏం చెప్పాలి నాన్న?
ఒక్క నిమిషం దోస్తా. జ్యోత్స్నా, జ్యోత్స్నా!
ఏంటండి?
నేను పిలిచింది జ్యోత్స్నని.
ఎందుకండి?
ఇప్పుడు ఒక విషయం తెలిసింది, ఆ సంగతి ఏదో తేలుద్దామని.
రిపోర్ట్స్ గురించి అయ్యుంటుంది. డాక్టర్ ఫోన్ చేసిందా ఏంటి?
జ్యోత్స్నా!
ఏంటి తాత, ఏమైంది?
ఒక విషయం తెలిసిందంట. అదడగడానికే పిలిచారు. ఏమండి, నేను వెళ్ళిపోవచ్చా?
నువ్వు లేకపోతే ఏదీ తేలదు పారిజాతం.
తేలదా?
అవును, నువ్వు బొంగరానికి కట్టిన తాడు లాంటి దాన్ని. తిరగవు, తిప్పుతావు.
ఇంతకీ బొంగరం ఎవరండి?
ఇంకెవరు, ఎదురుగా ఉంది కదా మాజీ సీఈఓ గారు.
మాజీ సీఈఓ అనే కన్నా మనవరాలు అనొచ్చు కదండి.
జ్యోత్స్న నా మనవరాలు కాదు. ఆ మాటకొస్తే సుమిత్ర కూతురు కూడా కానే కాదు.
ముసలోడికి నిజం తెలిసిపోయింది. ఇదే నాకు ఆఖరి రోజు.
తాత, నేను
ఏంటి నేను? నువ్వు ఇక్కడి నుంచి నన్ను తాత అని పిలవాల్సిన అవసరం కూడా లేదు.
రిపోర్ట్స్ గురించి తెలిసి ఇలా మాట్లాడుతున్నారా, లేదా రిపోర్ట్స్ గురించి బావ తెలుసుకుని వెళితే ఏదైనా చెప్పాడా?
ముందు ఇదేం చేసిందో చెప్పండి.
ఏముంది, బావ నా గురించి ఏదో చెప్పుంటాడు.
నాన్న దగ్గర నీ గురించేం చెప్తాడు?
మరి నాతో ఎందుకు ఇలా మాట్లాడుతున్నారు?
నీకు జ్వరం వస్తే మీ అమ్మ నిన్ను ఎలా చూసుకుంటుందో నీకు తెలీదా?
తెలుసు తాత.
మరి మీ అమ్మకు ఆరోగ్యం బాగోపోతే అంతే జాగ్రత్తగా నువ్వు చూసుకోవాలని తెలీదా?
ఇప్పుడు నేనేం చూసుకోలేదు.
మీ అమ్మ టాబ్లెట్లు వేసుకోలేదు ఎందుకని మీ నాన్న అడిగితే ఏమీ తినలేదని చెప్పిందా? మీ నాన్న మీ అమ్మని తిడుతున్నారు, కానీ తిట్టాల్సింది నిన్ను.
ఆ, ఆ, ఇదేనా మీరు చెప్పాలనుకున్నది?
ఇంకా పూర్తి కాలేదు, మధ్యలో అడ్డుపడు. ఇంట్లో పెద్దదానివి కాబట్టి నువ్వు జాగ్రత్త తీసుకోవాలి. నీకెలాగో పట్టింపు ఉండదు. ఎంతసేపు ఎందుకు పనికిరాని ఆ వెధవ కాశీగాడి గురించే తప్ప ఇంట్లో ఆరోగ్యం బాగోలేని నీ కోడల గురించి ఆలోచించవా?
వాడేం తప్పు చేశాడని వాణ్ణి మధ్యలోకి తీసుకొస్తున్నారు?
వాడు కాదు, తప్పు నేను చేశాను. వాడి ఇంట్లో అడుగు పెట్టబోతున్న మొదటి రోజే అడ్డుపడుంటే నా పరువు తీసే అవకాశం వాడికి ఇచ్చేవాడిని కాదు. ఇక్కడ అనవసరమైన పంచాయతీలు అవసరం లేదు. జ్యోత్స్న నేను పిలిచింది తల్లి విషయంలో బాధ్యతగా ఉండమని చెప్పడానికి.
అంతేనా? రిపోర్ట్స్ గురించి ఎక్కడ తెలిసిపోయిందో అని భయపడ్డాను.
ఈ ముసలోడు చిన్నదానికి మాటలతో ప్రాణాలు తీసేస్తుంటే రిపోర్ట్స్ వస్తే మా పరిస్థితి వైకుంఠమే.
చూడు జ్యోత్స్న, ఈ రోజు నుంచి మీ అమ్మ బాధ్యత నీదే. తనకి దగ్గరుండి భోజనం పెట్టు, టాబ్లెట్లు ఇవ్వు, ఏం కావాలన్నా చూసుకో.
నాకేం పర్లేదు మావయ్య గారు, దాన్ని ఇబ్బంది పెట్టద్దు. కాస్త నీరసంగా ఉంది, నేను వెళ్ళి కాసేపు పడుకుంటాను.
సుమిత్ర, ఏదో ఒకటి తిందుగాని పద.
కళ్ళు తిరుగుతున్నట్టుగా ఉందండి. తింటే వికారంగా ఉంటుంది, మళ్ళీ వాంతులవుతాయి. నేను వెళ్ళి పడుకుంటాను. జ్యోత్స్న, నువ్వు వెళ్ళమ్మా.
సుమిత్ర,
పడుకుంటానండి.
చూసావా మీ అమ్మని? నీకు తన బాధ్యత అప్పగిస్తే నువ్వెక్కడ ఇబ్బంది పడతావో అని తను బాధపడుతోంది. అంతిష్టం మీ అమ్మకు నువ్వంటే. అర్థం చేసుకోమ్మా. అవసరమైనప్పుడు తోడుగా ఉండకపోతే పిల్లలెందుకు చెప్పు? చిన్నప్పుడు మీ అమ్మ నీ చెయ్యి పట్టుకొని నీకు నడక నేర్పించింది. నీ గుర్తుండకపోవచ్చు, జ్ఞాపకం లేదు కదా అని తల్లి చెయ్యి వదిలేకమ్మా. ఈ గండం గట్టెక్కే వరకు నీ తోడు నీ సహాయం తనకు అవసరం.
నేను చూసుకుంటాను డాడీ.
వద్దులేమ్మా, నువ్వెళ్ళు.
పర్వాలేదు డాడీ.
నేను అదే చెప్తున్నాను, నువ్వెళ్ళు.
అలాగే డాడీ.
పని చేస్తావు, నువ్వు కూడా వెళ్ళు.
ఆ, సుమిత్రకి ఏమైనా తినిపించి వెళ్తానండి.
ఇప్పుడు వరకు తినిపించావుగా, అది అరగదు, తర్వాత తినిపుతువుగా.
ఏదో ఒక రకంగా నన్ను తిడితేనే కాని ఈ ముసలోడికి మనశ్శాంతిగా ఉండదు.
దశరథ, సుమిత్ర నువ్వే చూసుకో. లేదంటే ఓ నాలుగు రోజులు దీపని ఇంట్లోనే ఉండమందాం.
వద్దు నాన్న, దీప కడుపుతో ఉంది. తనకి ఒకరు సేవలు చేయాలి కానీ తను మరొకరికి సేవలు చేయకూడదు.
మరేం చేద్దాం?
చెల్లికి ఫోన్ చేసి రమ్మందన్నాన్న.
కాంచన్నా?
అవునన్న, సుమిత్ర కాంచన మంచి ఫ్రెండ్స్ కూడా. ఉదయం ఒక్క ఫోటోతోనే కార్తీక్ అందర్నీ నవ్వించారు. సాయంకాలం వెలుగులాగా ఆ నవ్వులు కాసేపలా వెలిగి ఆరిపోయాయి. అదే చెల్లి ఇంటికొస్తే సందడిగా ఉంటుంది. సుమిత్ర కాంచన మాట్లాడుకోవడానికి బోల్డ్ మాటలుంటాయి. చెల్లికోసారి ఫోన్ చేసి రమ్మని చెప్పు నాన్న.
చూసుకుంటారే?
మేమేం తప్పు చేసామమ్మా?
జ్యోత్స్న నా మేనకోడలు, మా అన్నయ్య కూతురు, మా వదిన రక్తం పంచుకుని పుట్టింది. మరి దాని శాంపిల్ మ్యాచ్ అవ్వదని నువ్వెలా చెప్తావు? కూతురు కాకపోతేనే మ్యాచ్ అవ్వవని డాక్టర్గా చెప్పారంటగా.
జోష్నా కన్న కూతురే కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ మ్యాచ్ అవుతుంది.
అయితే నువ్వు చెప్పిన దాని ప్రకారం చూస్తే జ్యోత్స్న మా అన్నయ్య కూతురు కానట్టేనా? ఏం దీపా, అంతేనా?
నాకెలా తెలుస్తుంది అత్తయ్య?
మరి అసలైన కూతురు ఎవరంటావ్?
ఏంటమ్మా నువ్వు సంబంధం లేని ప్రశ్నలు అడుగుతుంటే దీప ఏమని సమాధానం చెప్తుంది?
సంబంధం లేకపోవడం ఏంట్రా? మీరన్నదే కదా నేను అడుగుతున్నాను.
అంటే జ్యోత్స్న హాస్పిటల్కి వచ్చినప్పుడు బ్లడ్ శాంపిల్స్ ఇవ్వడానికి టెన్షన్ పెడతావా?
దానికి చిన్నప్పటి నుంచి హాస్పిటల్ అంటే భయంరా.
అంటే పారు కూడా భయపడింది. వీళ్ళంతా ఊరికే ఎందుకు ఎంత టెన్షన్ పడుతున్నారో అర్థం కాదు. శాంపిల్స్ మ్యాచ్ అవ్వని భయపడుతున్నారేమోనని నేను దీపతో అంటున్నాను. ఇంతలో నువ్వు వచ్చావు.
అంతేనా?
అంతేనమ్మా. ఈ విషయం తాతకి చెప్పాలనుకున్నాను.
ఎవరో ఫోన్ చేస్తున్నారు చూడు.
తాతకి నూరేళ్ళు తలుచుకోగానే ఫోన్ చేశారు. ఏంటి పెద్దయ్య గారు ఈ టైంలో డ్రైవర్ ఫోన్ చేశారు?
నిద్రపోకుండా నైట్ అంతా సిటీ తిరగాలనుందిరా, వచ్చి నన్ను తీసుకెళ్తావా?
పది దాటితే గది దాటి బయటికి రారు, మీరు నిద్రపోకుండా సిటీ తిరుగుతారా?
కొన్ని ఆలోచనలు నిద్రలోకే కాదు, నదిలో కూడా పోనివ్వవు.
అస్తమానం అదే తలుచుకుంటూ ఉంటావు తాత? అత్తకేం కాదు.
ఒకసారి మీ అమ్మకు ఫోన్ ఇవ్వు. తనకు ఫోన్ చేస్తే ఫోన్ లిఫ్ట్ చేయట్లేదు.
నేను చెప్పింది వినపడలేదా తాత?
నా కూతురుతో మాట్లాడాలరా.
మీరు అనుకున్న తప్ప ఎవరేం చెప్పినా వినరు కదా. అమ్మా, తాత నీతో మాట్లాడతాడంట.
నాన్నా, జరిగిందంతా విన్నాను. జ్యోత్స్న శాంపిల్స్ ఇచ్చిందంట కదా?
అమ్మా,
అది కాదురా నాన్నా, ఆపరేషన్ జరిగితే వదినకేం కాదులే నాన్నా.
ఏమీ కాదని మాటల్లోనే కానీ మనసులో లేదమ్మా.
నాన్నా.
అవునమ్మా, మా ఇంట్లో ఆనందం అంతా నీ కొడుకు రాకతో, నీ కొడుకు వెళ్ళిపోవడంతోనే అనిపిస్తుంది.
నాన్న.
నువ్వు ఒక రెండు రోజులు ఇక్కడ ఉండేలా రామ్మా.
నేనా?
సుమిత్రకు నువ్వంటే చాలా ఇష్టం. నువ్వు వస్తే తను నీతో మాటల్లో పడి అన్నీ మర్చిపోతుంది. పైగా నువ్వు తనకి మంచి ఫ్రెండ్ కూడా.
తాత ఏమన్నాడు?
ఇంటికి రమ్మంటున్నాడు.
మరెందుకమ్మా ఆలోచిస్తావు? మార్నింగ్ వస్తానని చెప్పు.
నాన్న, ఫోన్ ఇటువు.
ఫోన్ ఇటు. తాత.
నేను రా.
మావయ్య, అమ్మ రేపు వస్తుంది.
అమ్మే కాదురా, మీ ఫ్యామిలీ అంతా రావాలి.
అలాగే మావయ్య. అనసూయ గారు ఊరెళ్ళారు, సౌరికేమో స్కూల్ ఉంది.
అదేం కుదరదు, చంటిదాన్ని కూడా తీసుకురావాల్సిందే.
సరే మావయ్య, తీసుకొస్తానులే.
Thanks రా, ఉంటాను.
కాల్ కట్ చేశావా?
అయిందమ్మా.
ఒరే, నేను చెప్పానా వస్తానని? నాకు చెప్పకుండా తీసుకొస్తానని నువ్వెలా మాటిస్తావు?
ఇది మరీ చిత్రంగా ఉంది. ఫోన్ చేసింది మీ నాన్న, రమ్మంది మీ అన్నయ్య. ఎవరి కోసం? మీ వదిన కోసం. ఎలా మాటిస్తావో నన్ను అడుగుతావేంటి?
కాదురా, వదిన్ని చూస్తుంటే ఎందుకో నాకు ధైర్యం సరిపోవట్లేదురా.
మీ నాన్న మీ అన్నయ్య నిన్ను ఇంటికి రమ్మని పిలిచారంటే అక్కడ పరిస్థితి ఎలా ఉందో ఒకసారి ఆలోచించమ్మా.
వెళ్దాం అత్తయ్య.
నేను రాను దీపా.
అది కదమ్మా.
నన్ను ఇబ్బంది పెట్టకండిరా, మీరెళ్ళండి.
మీ నాన్నతో ఏం చెప్పాలి?
అమ్మకి ఒంట్లో బాలేదని చెప్పరా.
అప్పుడు అప్పుడు నువ్వు అక్కడికి వెళ్ళటం కాదు, వాళ్లే ఇక్కడికి వస్తారు.
అత్తయ్యని ఇబ్బంది పెట్టొద్దు బావా.
ఎవరిని ఎవరూ ఇబ్బంది పెట్టట్లేదు మరదలా. ఆడపడుచు ఇంటికొస్తే సందడిగా ఉంటుందని వాళ్ళు అనుకుంటున్నారు. అనారోగ్యంతో ఉన్న వదిన్ని కళ్ళ ముందు పెట్టుకుని నేను అక్కడ ఎలా ఉండగలనని మా అమ్మ అనుకుంటుంది. ఒక మనిషి గురించి మనకి ఎంత ఎక్కువ భయం ఉంటే అంత ఎక్కువ ప్రేమ ఉన్నట్టు.